డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలకు సంబంధించిన ఏర్పాట్లను karimnagar police కమిషనర్ గౌస్ అలాం ఈ రోజు పరేడ్ గ్రౌండ్స్ నందు సమీక్షించారు. పరేడ్ రిహార్సల్స్ ను కూడా ఆయన స్వయంగా వీక్షించారు. పరేడ్లోని పాల్గొంటున్నటువంటి పోలీసులు ఇతర విభాగాల కవాతును పరిశీలించి కొన్ని సూచనలు చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు ఎంతో ప్రతిష్టాత్మకమైనవి. ఈ కార్యక్రమంలో పెరేడ్ను అద్భుతంగా నిర్వహించాలి. దేశభక్తిని ప్రతిబింబించేలా ప్రేక్షకులందరినీ ఆకట్టుకునేలా కవాతు ఉండాలి అని ఆదేశించారు. పరేడ్ భద్రతా ఏర్పాట్లపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని, ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూసుకోవాలని ఆయన సూచించారు. ఈ సమీక్ష సమావేశంలో అదనపు డీసీపీ, ఏసీపీలతో పాటుగా పరేడ్లో పాల్గొనే ఇతర ఉన్నతాధికారులు కూడా పాల్గొన్నారు. స్వాతంత్ర్య దినోత్సవం రోజున పరేడు నిర్వహణకు సంబంధించినటువంటి అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని, క్రమశిక్షణతో కూడిన ప్రదర్శన ఇవ్వాలని కమిషనర్ వారికి దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ డీసీపీ భీమరావు, ఏసీపీ విజయ్ కుమార్, ఆర్ఐలు రజనీకాంత్, జానీమియా, ఇతర అధికారులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.